Hi hello friends, welcome back to my new work channel. ఇప్పుడు మనం వర్క్ అయితే చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇది ఒక సంపు అన్నమాట. అంటే మన బాత్రూమ్ అంతా ఇట్లా ఇది అన్నమాట. ఇట్లా ఈ సంపులో మనం నీళ్ళు ఎప్పటికీ అంటే మిద్దె కడుతున్నప్పుడైనా నీళ్ళు నిలవడానికి సంపు కడుతున్నాం మనం. అయితే చూస్తారు కదా, ఇది ఒకటి పెద్ద సంపు వచ్చేసి వెడల్పు వచ్చేసి 4 అడుగులు వస్తుంది, జంపు వచ్చేసి 8 అడుగులు వస్తుంది. మనకి మొత్తం సంపు కడతాం. ఎప్పుడు మనకి ఎప్పుడైనా ఫ్యూచర్లో అయినా కానీ ఎప్పుడైనా కానీ నీళ్ళు అనేది స్టాక్ ఉంటాయి అన్నమాట. దీంట్లో ఎప్పుడు నీళ్ళు అనేవి నిండిపోవు. చూస్తారు కదా ఫ్రెండ్స్. అందుకే ఈ సంపు కోసం సపరేట్గా అయితే గద్దెలు తెప్పించుకున్నాం మనం అయితే కట్టడానికి అయితే. ఎందుకంటే చెక్క చెక్క అంత లోడు వస్తుంది కాబట్టి గద్దెలు తెప్పించుకున్నాం మనం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ గద్దెలు ఎత్తిలోపు మనకి సగం పానం వెళ్ళిపోతుంది ఇక్కడ. అంత బరువు ఉన్నాయి, ఒక్కొక్కటి 6 ఇంచుల గద్దెలు ఉన్నాయి. చూడండి మా పెద్దనే అయితే తిప్పి తిప్పిపోతున్నాడు గద్దెలు. చూడండి ఫ్రెండ్స్ మా వర్క్ ఎట్లుందో. కానీ గుంతల్లా వానల్లా అంతా మనం వర్క్ చేస్తూనే ఉండాలి మనం. చూడండి ఫ్రెండ్స్, మీకు సంపు ఎట్లా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది కదా మీకు సంపు అయితే. మొత్తం అయితే గద్దెలు కడుతున్నాం బాగా నీట్గా అయితే. అసలు దీంట్లో నీళ్ళు అదే కోసం మన బంగాళపల్లి వచ్చేసి ఓన్లీ లెట్రిన్ ఉందంటే రౌండ్ కడతాం అంతే. ఇక్కడ వచ్చేసి సంపు ఎడల్పు కడతాం ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే ఇక రెండు దానిలో వాడుకొచ్చేది. మనం మిద్దె స్టార్ట్ చేస్తేనే నీళ్ళు మనకి అంటే ఇక్కడ బెంచ్లో వర్క్ అయితే నీళ్ళు కొద్దిగా ఉండవు అన్నమాట. 2-3 రోజులు ఒకసారి వస్తాయి నీళ్ళు, 3 రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు. అందుకోసం ఇది సంపద కడతాం. మనకి వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఇట్లా ఇంకా దీని మీద నీళ్ళు నిండి ఉంటాయి. అప్పుడు ఈ నీళ్ళు కావాలంటే మనకి మిద్దెకి వాడుకోవచ్చు. అందుకోసం ఇది సంపు. లేకుంటే నీళ్ళు అనేది కష్టం అయిపోతుంది పూర్తిగా. ఇదే సంపు ఉందనుకోరి మనకి నీళ్ళు అనేది ఎప్పుడు రెడీ ఉంటాయి. మనం మిద్దె మొత్తం తయారయ్యేటప్పుడు రెడీగా ఉంటాయి నీళ్ళు ఇక్కడ. చూడండి అమ్మేసాక ఎంత లాలాంటి గద్దెలు తెప్పించుకున్నాము మనం. ఏమంటే ఎత్తి ఎత్తి సావాలా గద్దెలు ఇవి. చూడండి ఫ్రెండ్స్ మన వర్క్ ప్లేస్ ఎవరైనా చూసే వాళ్ళు అయితే కొత్త వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, next.